ఛానలుకి స్వాగతం. సింహరాశివారు దేవుళ్ల దగ్గర నుండి పొందిన తొమ్మిది వరాలు ఇవే. అదృష్టం అంటే ఈ రాశివారిదే అని చెప్పుకోవాలి. మీ జన్మ ధన్యమనే చెప్పుకోవాలి. అయితే సింహరాశివారు దేవుళ్ల దగ్గర నుండి పొందినటువంటి ఆ తొమ్మిది వరాలు ఏంటి, అలాగే అదృష్టం అంటే మీదే అన్నట్లుగా మీ జీవితంలో ఎటువంటి అదృష్ట ఫలితాలను మీరు సొంతం చేసుకోబోతున్నారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది.
శ్రీ మైసమ్మ తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా దూరంలో ఉన్నవారికి కూడా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు కూడా చేయబడును.
మఖ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వ ఫల్గుని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు ఉత్తర ఫల్గుని ఒకటవ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. ఇది జ్యోతిష్య చక్రంలో ఐదవ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం అంటే జంతు సామ్రాజ్యానికి రాజు కాబట్టి అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహాన్ని ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పారు. అందువల్ల ఈ రాశివారు కూడా పర్వత ప్రాంతాల్లో తిరగటానికి ఎక్కువగా ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగే ఈ సింహరాశి వారి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక నాయకత్వ లక్షణాలు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ యొక్క సింహరాశిలో జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశం కూడా ఉంటుంది. ముఖ్యంగా ఈ సింహరాశిలో జన్మించటం చాలా అదృష్టమనే చెప్పుకోవాలి. ఎందుకంటే వీరి యొక్క జీవితంలో దేవుళ్ల దగ్గర నుండి వీరు చాలా వరాలను పొందారు. ఆ వరాల ప్రకారం చూస్తే కనుక ఈ యొక్క సింహరాశిలో జన్మించటం ఎన్నో జన్మల పుణ్యమనే చెప్పుకోవాలి. ఈ రాశిలో జన్మించటం వల్ల మీ జన్మ ధన్యమైందనే చెప్పుకోవాలి. అయితే ముఖ్యంగా సింహరాశి వారి యొక్క జీవితాన్ని కనుక చూసినట్లయితే జీవితంలో అత్యున్నత శిఖరాలను అధిరోహించటానికి వీరు చాలా కష్టపడతారు. అయినప్పటికీ కూడా ఖచ్చితంగా సాధించగలుగుతారు. అంటే వీరిలో పట్టుదల, అలాగే ఏదైనా సాధించాలి అనే తపన చాలా అధికంగా ఉంటుంది. ఇది భగవంతుడి దగ్గర నుండి వారు పొందుకున్న వరమనే చెప్పుకోవాలి. అంటే ఒక మనిషి ఏ విధంగా ఉంటారంటే, ఏదైనా పని చేస్తున్నప్పుడు ఆ పనిలో ఒకటి రెండు సార్లు ఫెయిల్యూర్ చూశారంటే మళ్లీ ఆ పని జోలికి తిరిగి వెళ్లటానికి ఆసక్తి ఉండదు. కానీ సింహరాశి వారు ఆ విధంగా కాదు. ఎన్నిసార్లు ఓడిపోయినా కానీ ఖచ్చితంగా సాధించాలి అనే మనస్తత్వాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ యొక్క మనస్తత్వం ఏదైతే ఉందో అది భగవంతుడి దగ్గర నుండి వీరు పొందుకున్న వరమనే చెప్పుకోవాలి. కాబట్టి ఈ యొక్క వరం కారణంగా ఖచ్చితంగా అత్యున్నత శిఖరాలను ఈ సింహరాశి వారు అధిరోహించగలుగుతారు. అలాగే ఈ సింహరాశిలో జన్మించిన వ్యక్తులు తొందరగా రాజకీయంలో రాణించే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే రాజకీయ రంగంపై ఎవరికైతే ఆసక్తి అధికంగా ఉంటుందో వారు రాజకీయ రంగంలో తొందరగానే రాణిస్తారు. దానికోసం అధికంగా మీరు సంవత్సరాల తరబడి కష్టపడాల్సిన పని కూడా లేదు. ఎందుకంటే ఈ Simha rasi వారిలో కొన్ని లక్షణాలు ఏ విధంగా ఉంటాయంటే ఇతరులు చూడగానే ఆకర్షించబడతారు. అటువంటి లక్షణాలు వీరు కలిగి ఉండటం అనేది ఆ భగవంతుడు వీరికి ప్రసాదించినటువంటి వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఈ Simha rasi వ్యక్తులు క్రమశిక్షణకి అలాగే సమయపాలనకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. వీరిలో ఉన్నటువంటి ఈ యొక్క మంచి లక్షణాలే ప్రజలను వీరి వైపు ఆకర్షిస్తాయి. ఇటువంటి మనస్తత్వం కారణంగా జీవితంలో చాలా సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక వంశ ప్రతిష్ట, కుల గౌరవాలకు కూడా వీరు ప్రాధాన్యతను ఇస్తారు. కానీ ఇతర కులమత వర్గాలను మాత్రం ద్వేషించరు. అలాగే చేసిన ధర్మాలకు, మంచి పనులకు ప్రచారం కూడా చేసుకోరు. అంటే కొంతమంది ఏ చిన్న సహాయం ఎవరికైనా చేసినా కానీ గొప్పగా చెప్పుకుంటూ ఉంటారు. అంటే ఈ విధంగా చెప్పుకోవటం వల్ల మనం చేసిన దానికి పుణ్యం అనేది మనకు దక్కదు. అంటే మనం ఒక చేత్తో చేసింది ఇంకొక చేతికి తెలియాల్సిన అవసరం లేదని మన పెద్దలు చెబుతూ ఉంటారు. అంటే ఏ దానమైనా సరే అండి, మనం కుడి చేత్తో దానం చేస్తే ఎడమ చేతికి కూడా తెలియాల్సిన అవసరం లేదు. అంతగా గుప్త దానాలు చేయాలి. అటువంటి మనస్తత్వం ఈ Simha rasi వారికి భగవంతుడు ప్రసాదించినటువంటి వరమనే చెప్పుకోవాలి. ఈ యొక్క వరం కారణంగానే వీరు గుప్త దానాలు అధికంగా చేస్తారు, ప్రచారం చేసుకోరు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగా ఖచ్చితంగా దాని తాలూకు పుణ్య ఫలితాన్ని వీరు ఖచ్చితంగా పొందుకునే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ Simha rasi వ్యక్తుల్లో జీవితంలో చూస్తే కనుక సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా వ్యవహరిస్తూ ఉంటారు. అంటే ఏవైనా సంస్థలను స్థాపించటం, అలాగే వాటిని డెవలప్ చేయటం అనే ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. పట్టుదల, సాధించేంత వరకు వదిలిపెట్టని వీరి యొక్క మనస్తత్వం కారణంగా వీరు అనుకున్న దాన్ని ఖచ్చితంగా సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. ముఖ్యంగా ఈ Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే కనుక విదేశీయానం కూడా లాభదాయకంగా ఉంటుంది. అంటే కొంత ఆలస్యం జరగవచ్చు, కానీ విదేశాలకు వెళ్ళాలి అనే కోరిక మాత్రం ఖచ్చితంగా ఈ Simha rasi వ్యక్తులకి నెరవేరి తీరుతుందనే చెప్పుకోవాలి. ఎన్నో రోజుల వీరి యొక్క కోరిక ఖచ్చితంగా ఏదో ఒక సందర్భంలో జరిగి తీరుతుంది. అతి త్వరలో మీ జీవితంలో ఆ మార్పును కూడా మీరు చూడవచ్చు. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు ఎవరైతే ఉద్యోగస్తులు ఉన్నారో ఉద్యోగ జీవితంలో వీరు అంచెలంచెలుగా అభివృద్ధి పథంలో ముందుకు దూసుకుని వెళ్తారు. అంటే మీతో సమానంగా ఉన్నటువంటి వ్యక్తులు అదే స్థితిలో ఉన్నప్పటికీ కూడా మీరు అంచెలంచెలుగా అభివృద్ధి చెంది వారికంటే చాలా ఉన్నత శిఖరాలను అధిరోహిస్తారు. ఇది భగవంతుడు మీకు ప్రసాదించినటువంటి వరమనే చెప్పుకోవాలి. అంటే కొంతమంది జీవితాన్ని మనం చూస్తూ ఉంటాం, స్తబ్దుగా ఉంటుంది, ఎక్కడ వేసిన గొంగడి అక్కడే అన్న చందంగా కనిపిస్తూ ఉంటుంది. కానీ Simha rasi వ్యక్తులు ఆ విధంగా కాదు. అతి త్వరలోనే వారు ఏది సాధించాలి అనుకుంటున్నారో దాన్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. కొంత ఆలస్యం జరగవచ్చు, కొంతమందికి తొందరగా వారు అనుకున్నది సాధించవచ్చు. కానీ ఎట్టకేలకు అనుకున్న విజయాన్ని మాత్రం వీరు సాధించే అవకాశాలు ఉంటాయి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు జీవితంలో మంచి మిత్రులను కలిగి ఉంటారు. అంటే ఇది భగవంతుడు వారికి ప్రసాదించినటువంటి ఒక గొప్ప వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే స్నేహితులు మనకు అనుకూలంగా ఉండటం, అలాగే ఎటువంటి పరిస్థితుల్లో కూడా మనల్ని విడిచిపెట్టి వెళ్ళకపోవటం అనేది ఒక రకంగా చెప్పాలంటే భగవంతుడు ప్రసాదించిన వరమనే చెప్పుకోవాలి. ఈ Simha rasi వారు ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ స్నేహితులు ఎప్పుడూ కూడా వీరిని వెనకంజ వేయకుండా ఆదుకోవటానికి ప్రయత్నం చేస్తారు. అలాగే ఎటువంటి కష్టాలు ఈ Simha rasi వ్యక్తులకి వచ్చినా కానీ ఆ యొక్క స్నేహితులు ఎవరైతే ఉన్నారో వీరి చెయ్యి వదిలిపెట్టడం కూడా వారికి అస్సలు నచ్చదు. అంతటి గొప్ప వరాన్ని ఆ భగవంతుడు ఈ Simha rasi వ్యక్తులకి ప్రసాదించాడనే చెప్పుకోవాలి. అలాగే ఈ యొక్క Simha rasi వ్యక్తులు వైవాహిక జీవితంలో కూడా చాలా ఆనందకరమైన సమయాన్ని గడుపుతారు. అంటే కొంతమంది వారు ఇష్టపడ్డ వారిని పెళ్లి చేసుకుంటారు, కొంతమంది పెళ్లి చేసుకోకపోవచ్చు. అంటే తాము ప్రేమించిన వారిని పెళ్లి చేసుకోకపోవచ్చు. అయినప్పటికీ కూడా మీ యొక్క వైవాహిక జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు అన్న చందంగా కనిపిస్తుంది. అంటే మీరు ఖచ్చితంగా పెళ్లి ఇష్టంతో చేసుకున్నా కానీ, మరికొంతమంది ఇష్టం లేకుండా చేసుకున్నా కానీ వైవాహిక జీవితం మాత్రం చాలా ఆనందంగా సాగిపోతుంది. అంటే మీ యొక్క మనస్తత్వంలో ఒకవేళ ఇష్టం లేని వివాహం చేసుకున్నా కానీ మీ యొక్క మనస్తత్వంలో కూడా ఖచ్చితంగా మార్పు జరుగుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామితో కలిసి మీరు ఆనందంగా సమయాన్ని గడుపుతారు. ఇటువంటి మార్పు మీ జీవితంలో రావటం అనేది ఆ భగవంతుడు మీకు ప్రసాదించిన వరమనే చెప్పుకోవాలి. ఎందుకంటే కొంతమంది లవ్ ఫెయిల్యూర్ అయి ప్రేమించిన వ్యక్తితో పెళ్లి కానప్పుడు భగవంతుడు లేడు అనే ఒక ఆలోచన కలుగుతుంది. అయినప్పటికీ Simha rasi వారికి మీ యొక్క జీవిత భాగస్వామి ద్వారా మీ జీవితం చాలా ఆనందంగా సాగిపోతుంది. అంటే ఇది భగవంతుడు మీకు అందించిన వరమనే చెప్పుకోవాలి. అలాగే ఆర్థికంగా కూడా ఖచ్చితంగా పురోగతి సాధిస్తారు. అలాగే ఈ యొక్క Simha rasi వారు రెండు మూడు ఆదాయ మార్గాలను అన్వేషిస్తారు. వాటి ద్వారా డబ్బును విపరీతంగా సంపాదిస్తారు. అలాగే వంశపారంపర్యంగా దక్కాల్సిన ఆస్తులు దక్కుతాయి. అలాగే కోర్టు కేసుల్లో వివాదాల్లో ఉన్నటువంటి మీ యొక్క స్థలాలని, భూములని మీరు విడిపించుకోగలుగుతారు. ఈ విధంగా Simha rasi వ్యక్తుల యొక్క జీవితంలో చూస్తే అదృష్టం అంటే వీరిదే అని చెప్పుకోవచ్చు. దేవుళ్ల దగ్గర నుండి వీరు వరాలు పొందుకున్నారు. Simha rasi లో జన్మించటం అంటే అదృష్టమనే చెప్పుకోవాలి. ఈ విధంగా Simha rasi లో జన్మించటం వల్ల మీ జన్మ ధన్యమైంది. చూశారు కదండి, Simha rasi వారి యొక్క జీవితంలో దేవుళ్ల దగ్గర నుండి వారు పొందిన తొమ్మిది వరాలు ఏంటి, అలాగే ఎటువంటి అదృష్ట ఫలితాలను Simha rasi వ్యక్తులు సొంతం చేసుకుంటారు, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్.